హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక హెల్దీ ప్రోటీన్ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాము. రోజుకు ఒక లడ్డు తింటే కనుక జుట్టు ఏంటి, కళ్ళుకు ఏంటి, ఎంతో ఆరోగ్యము, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది. అలాగే గుండెకి అన్నిటికీ కూడా మంచిది. ఎందుకంటే దీంట్లో అన్ని సీడ్స్ వేసి లడ్డు చేస్తాం కాబట్టి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ లడ్డు ఈజీగా తినొచ్చు. ఎందుకంటే అంత మెత్తగా ఉంటుంది. కొంచెం డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి పెద్దలు మరీ చిన్నపిల్లలు తినలేరు కాబట్టి ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో ఆరోగ్యము, మనకి ఇమ్యూనిటీ బూస్ట్ లాగా పనిచేస్తుంది మన బాడీకి. మరి తయారీ విధానంలోకి వెళ్దామా? ముందు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక అరకప్పు వరకు బాదం వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వరకు కాజు వేసేసుకుని రెండింటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచుకోవాలి. ఒక మూడు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం లైట్గా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెయ్యి అదేమి వేయక్కర్లొద్దు, ఉత్తనే వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుని ఒక్కొక్క పావు పావు కప్పు చొప్పున నాలుగు రకాల విత్తనాలు వేసుకోవాలి. గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, అలాగే పుచ్చ గింజలు, అవిసె గింజలు, ఈ నాలుగు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా నేతిలో వేగించడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, మనకి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇంకా లాస్ట్లో దింపేసి ముందు ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ముందే వేస్తే కనుక త్వరగా వేగిపోయి మనకి చేదు వచ్చేస్తాయి అన్నమాట. లాస్ట్లో మనం స్టవ్ ఆపి ముందే వేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇంకొంచెం నెయ్యి వేసుకుని ఒక పావు కప్పు వరకు కిస్మిస్ని వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ముందు బాదం పప్పుని గ్రైండ్ చేసేసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మిగతా పప్పులన్నీ కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇవి కూడా బాగా మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గానే గ్రైండ్ పెట్ట గ్రైండ్ చేసుకోవాలి. రెండింటిని ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి వేయించి పెట్టుకున్న క్రిస్పీస్ని వేసేసుకుని అలాగే యాలకులు కూడా వేసుకోవాలి. ఒక రెండు మూడు యాలకులు వేసేసుకుంటే కనుక మనకి బాగా నలిగిపోయి మంచి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత ఒక కప్పు వరకు, కప్పు కప్పున్నర వరకు వేసుకోవచ్చు. ఖర్జూరాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ పాన్ పెట్టేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఖర్జూరాన్ని మెత్తగా వేయించుకోవాలి. మనకు నిల్వ ఉండాలి కాబట్టి తేమ తగ్గిపోవాలన్నమాట ఖర్జూరంలోది. ఇది కొంచెం వేగిన తర్వాత ఐదారు నిమిషాలు వేగించుకుని ఇప్పుడు ఈ పొడిలో కలిపేసుకోవాలి. ఖర్జూరం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకుంటే కనుక మెత్తగా అయిపోతుంది. ఏ ఖర్జూరమైనా వేసుకోవచ్చు.
ఈ ఖర్జూరం వేడిగా ఉన్నప్పుడే మనకి పిండిలో వేసేసుకుని లడ్డూల్లో చుట్టేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అయితే కనుక మనకి లడ్డూలు బాగా చుట్టతాకు వస్తాయన్నమాట. కొంచెం చల్లారిందంటే విడివిడిగా వచ్చేస్తాయి. మనం కొద్ది లైట్గా వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న లడ్డూల్ని చల్ల కొంచెం చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే కనుక ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. బయట అయితే కనుక అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక మూడు నెలల వరకు అయినా నిల్వ ఉంటాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.